ఓకే, సో ఇక్కడ మా దగ్గర ఒక 3 ఐటమ్స్ ఉన్నాయండి. పెరుగన్నం అంటే మహేష్ గారికి ఏది ఇష్టమో తెలుసుకుందాం అని అనుకుంటున్నారు చాలామంది. అంటే ఫుడ్ ఏం తింటారు ఏం తింటారు అని అడుగుతూ ఉంటారు కదా, అందుకని ఇప్పుడు పేస్ట్రీ ఉంది, అలాగే బర్గరు, అలాగే పెరుగన్నం, ఈ మూడిట్లో ఒకదాన్ని.
ఆ మూడు తిన్నాండి. పెరుగు అనేది డైలీ ముట్టుకోను. తర్వాత బర్గర్ బ్రెడ్ అసలు దాని జోలికి వెళ్ళను. తర్వాత అది మూడోది కూడా వెళ్ళను. సో ఆ మూడు తిన్నాం.
సుజాత, పల్లవి, మాలిని విన్నారా? అందుకనే ఆయన అంత గ్లామర్గా ఉన్నారు. అర్థమైందా? మనమేమో నానా చెత్త తింటాం, మాట్లాడితే పానీపూరి బండి దగ్గరకు కూడా వెళ్ళిపోతూ ఉంటాం. ఇవి మూడు అస్సలు తినరా మీరు?
తిన్నాను.
ఎన్నేళ్ళు అయి ఉంటుంది మీరు తిని?
చాలా రోజులైంది తిని.
Maybe 10 years.
I think I stopped eating it for 10 years.
అంటే ఈవెన్ ఇప్పుడు ఇలా కనిపించినా మీకు
తిన్నాను.
చాలా కష్టమైన విషయం ఇది మాత్రం నిజంగానండి. నేను రకరకాల విషయాలకి నేను మీకు ఫ్యాన్ అవుతున్నాను. ఇప్పుడు ఇది కొత్తగా నేను I'm like full flat impressed అనమాట. అంటే అదేంటది స్థిత, whatever you call it, స్థితప్రజ్ఞత ఎలా వస్తుంది?
అది తినేసి మాట్లాడండి. తినే
మేమేం చేయాలి చెప్పండి? నాకేమో కనిపిస్తే ఇలా వెంటనే తీసి ఇలా.
అది ఏం లేదు, తినకుండా ఉంటానండి, ఇంకేం చేయను.
అవునండి, నాకు కూడా తినకుండా ఉండాలనిపిస్తుంది, కానీ అది నన్ను పిలుస్తుంది రా అని, కమాన్ రా రా నన్ను తిను అని పిలుస్తుంది. When did you decide?
I don't know అండి. I think it's మెల్లగా అలవాటు అయిపోద్ది అది. ఫస్ట్ అలా కష్టం ఉంటుంది కానీ బట్ మెల్లగా అలవాటు అయిపోద్ది.
సార్ ఇది తినరు, ఇది తినరు, ఇది తినరు. ఎప్పుడైనా మీరు పార్టీస్కి వాటికి వెళ్తే ఇవే పెడతారు.
అప్పుడప్పుడు పిల్లలతో ఉన్నప్పుడు I enjoy my sweet sometimes, very rarely, very very rarely.
Sweet very rarely. Parashuram గారు మీ సంగతి ఏంటండి ఇందులో?
అన్నీ తినేవాడిని, కొన్ని మానేసా.
మీరేమి అంటే ఈ నిర్ణయం మీరు మహేష్ బాబు గారి సినిమా చేయడం మొదలుపెట్టిన తర్వాత జరిగిందండి మీరు కూడా?
లేదు లాక్డౌన్లో ఏం చేయాలో తెలిసేది కాదు. ఇంక సరే అని లేదు నేను తినలేదు.
అప్పుడు అందరూ చేసింది తినడమే కదా, అందుకనేనా మీరు అలా బక్క చిక్కారు? అంటే గీత గోవిందంలో చూసిన పరశురామ్ గారికిను ఇప్పుడు చూసిన దానికి చాలా,
అది ఈయన షాక్ అయ్యారు, ఏరండి ఆయన ఏరని అడిగారు.
అంటే మధ్యలో మీరు ఆయన్ని కూడా కొంత గ్యాప్ తర్వాత చూసారా?
అంతేగాని లాక్డౌన్ అప్పుడు ఎవరు మేము చూసుకోం కదండి, ఫోన్లో మాట్లాడుకుంటాం కదా.
2 months 2.5 months తర్వాత చూశారు.
ఆన్లైన్లో కూడా?
అది సడన్గా ఎలా ఉంటుందంటే 3 నెలలు 4 నెలల తర్వాత ఒక్కొక్క మనిషి చూసి ఏమి.
ఏంటి సార్ ఆయన ఏడి ఆయన ఏడి అంటుంటే.